రేపటి దినమున ఆగస్టు ఇరవై రెండు మెగాస్టార్ Chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా ఈ పొల్దండాల యాత్ర చేశాను. అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినాడు, ఎమ్మెల్యేగా గెలిచి ఉప ముఖ్యమంత్రి అయినాడు. ఆ మొక్కులు కూడా చెల్లించుకుంటున్నాను. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని నా ప్రధాన కోరిక. అదేవిధంగా కొణిదెల ఫ్యామిలీ అందరూ బాగు బాగుండాలని కోరుకుంటున్నాను. కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని. Chiranjeevi అన్నయ్యకి అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వెదజల్లాలని, అన్నయ్య కూడా ఒక ఎవరెస్ట్ శిఖరం మాతో పై పదవులు రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇది ఇరవై సార్లు వచ్చాను, ఇది ఇరవై ఒకటోసారి. జనసేనలో కూడా ఇరవై ఒకటి స్థానాలు వచ్చాయి. చాలా సంతోషంగా ఉంది నాకు. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి స్వామి ఆశీస్సులు ఉండాలి. అదేవిధంగా జపాలి జపాలి హనుమాన్ జయంతి రోజు పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవాలని మొక్కున్నాను. అదేవిధంగా గెలిచారు. కూటమి ప్రభుత్వం ఏర్పడాలి, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడాలనుకున్నాను. అది ఆ ఆంజనేయ స్వామి కోరిక తీర్చారు. ఈరోజు కూడా ఆ మొక్కులు కూడా చెల్లించుకుంటున్నాను. ఇదే చివరిసారి నేను చేయబోయేది, ఇదే చివరిసారి. ఎందుకంటే ఇరవై ఒక్క సంవత్సరాలుగా చేస్తున్నాను మెగా ఫ్యామిలీ పైన, దానివల్ల ఇదే చివరిసారి. మెగా ఫ్యామిలీలో కొన్ని కొణిదెల ఫ్యామిలీలో అందరూ బాగుండాలి. రామ్ చరణ్, నాగబాబు అన్నయ్య, వరుణ్ తేజ్, సాయి ధర్మతేజ్, వైష్ణవ్ తేజ్, అఖిరానంద్, ఆద్య, ప్రతి ఒక్కరూ బాగుండాలి అని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను.